కావ్య అయితే, అయినా మనం తెచ్చింది వాడిని ఇక్కడికి వచ్చేలా చేసింది అత్తయ్యకి దగ్గర అవ్వాలనే కదా, వాళ్ళు బాండ్ పెరగాలనే కదా. వాడు ఎంత ఎక్కువ టైము అత్తయ్యతో గడిపితే వాడు అంత ఎక్కువగా అత్తయ్యకి కనెక్ట్ అవుతాడు, అత్తయ్య కూడా వాడికి కనెక్ట్ అవుతుంది. అందుకేనండి ఎక్కువసేపు వాళ్ళని టైం స్పెండ్ చేసేలా కుదుర్చుతున్నాను అని చెప్పేసి అనేసరికి, మీరు అంతా బాగానే ఆలోచిస్తారండి, దూరంగా ఉన్న వాళ్ళు దగ్గర చేయాలని ఆలోచిస్తారు, కానీ దగ్గరగా ఉన్న నేను నా మనసులో ఏమనుకుంటున్నానో తెలిసినా సరే పట్టించుకోకుండా నేను దగ్గర అవ్వాలంటే మీరు దూరం పెడుతున్నారు, ఏంటో మీరు, నాకు అసలు ఏం అర్థం కావడం లేదు అని అనేసరికి, ఏమంటున్నారు రామ్ గారు అని అనేసరికి, ఏం లేదండి, మీరు ఏ తెలిసినా తెలియనట్లుగా నేనేదో చెప్పాలనుకున్నా చెప్పాలనుకున్నది తెలిసినా తెలియనట్లుగా భలే మేనేజ్ చేస్తారు కదా, అదే అనుకుంటున్నానులేండి అని రాజు అనేసరికి, అవునా ఏమనుకుంటున్నారో చెప్పండి, అయితే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అనేసరికి, అది నిజంగా చెప్పాలా అది అది అనేది తడబడుతూ ఉంటాడు. అలా తడబడి రాజు అయితే చెప్పడానికి రెడీ అవుతున్న టైంలో అక్కడికైతే ప్రకాశం వచ్చేస్తూ ఉంటాడు. అది కాదండి నేను నేను అని చెప్పేసి చాలా ఇదయ్యేసరికి మళ్ళీ మొదలు పెట్టారు నాంచడం అని చెప్పేసి కావ్య అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుని ఇక రాజు అయితే చెప్పడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక రాజు కావ్యకి చెప్పడానికి రెడీ అవుతున్న టైంలో అక్కడికి ప్రకాశం వస్తూ ఉంటాడు. అలా ప్రకాశం రాగానే ఒక్కసారిగా రాజు అయితే బాబీ వస్తాడా అని చెప్పేసి అనుకుంటూ, ఇక సరే అయితే నేను వెళ్తాను కావ్య గారు, నాకు కొంచెం వర్క్ ఉంది, రేపు కలుద్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఏమంటున్నాడు అని అనేసరికి, ఏం లేదు మామయ్య అని చెప్పేసి కావ్య అయితే అనేస్తూ ఉంటుంది ప్రకాశంతో.